హైదరాబాద్ పాతబస్తీ ఉప్పుగూడ డివిజన్ సాయిబాబా నగర్లో ఆకుల శ్రీనివాస్ మరియు బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకుల శ్రీనివాస్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కులగణన సర్వే తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. ముఖ్యమంత్రి బీసీల పట్ల సవతి ధోరణి చేస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన దానికి అనుగుణంగా కులగణన సర్వేలో భాగంగా దాదాపు ఇరవై లక్షల మంది పేర్లు గల్లంతయ్యాయి. కావున కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు న్యాయం చేకూరేలా చూడాలి, లేకుంటే పెద్ద ఎత్తున అన్ని సంఘాలు ఏకమై బీసీలకు అన్యాయం జరగకుండా పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సరిత, తిరుపతి శివకుమార్, భిక్షపతి, హేమంత్ చారి, గుర్రం ఆంజనేయులు, లింగం సత్యనారాయణ, మహమ్మద్ నాదిం, ప్రవీణ్ కుమార్, శంకర్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు గారు చేసినటువంటి సమగ్ర సర్వే ను కూడా తుంగలో తొక్కుతూ మీరు ఈ రోజు చేసినటువంటి ఈ సర్వే చాలా తప్పుగా ఉంది. ఇరవై లక్షల మంది జనాభాను మీరు చూపించకుండా, అలాగే మాకు వచ్చే వాటను రాబోయే కాలంలో మా పథకాలు కానీ, మా ఉద్యోగాలు కానీ, మా రిజర్వేషన్లు కానీ మీరు అమలు జరగకుండా కుట్రబన్ని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను అణగదొక్కాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ రేవంత్ రెడ్డి, ఈ వీళ్ళందరూ మా బీసీలను తొక్కాలని చూస్తున్నారు. కాబట్టి మా బీసీ నాయకులు కూడా సోయి లేకుండా వాళ్ళు చెప్పింది తానా అంటే తందానా అంటున్నారు. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ అన్నకు, కొండ సురేఖ గారికి మేము విన్నవిస్తున్నాం, మీరు కూడా మా బిడ్డలే, మన హక్కుల కోసం మీరు కొట్లాడితే మీరు చరిత్రలో నిలిచిన వాళ్ళు అవుతారు. కాబట్టి పొన్నం ప్రభాకర్ అన్న గాని, కొండ సురేఖ అక్క గాని మనం మనకు రావాల్సిన వాటా మనము కొట్లాడితే తీసుకోవాలి. కాబట్టి మీరు కూడా దీన్ని ఖండించి ఎంబడే మీరు అధిష్టానంతో మాట్లాడి తీర్మానం పెట్టాలి అసెంబ్లీలో. దాన్ని బీజేపీ ప్రభుత్వం కళ్ళకపటమైనటువంటి మాటలు మాట్లాడుతూ బీసీ ప్రధానమంత్రి అయి ఉండి కూడా మనం చేసినటువంటి తీర్మానాన్ని ఒక ఛాయ్ తాగినంత సేపట్లో వాళ్ళు మనం పార్లమెంట్ లో చేయొచ్చు. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు మా బీసీలను చాలా అణగదొక్కాలని చూస్తున్నాయి. రాబోయే కాలంలో బీసీలందరం ఐక్యమై మా కుల సంఘాలు, మా పెద్దలు, మా మేధావులతోని త్వరలో మేము కూర్చొని మాట్లాడుకొని మేము ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము నడుము బిగిస్తున్నాము. ఈ రోజు ఇక్కడి నుంచి పాత నగరం నుంచి మేము పిలుపునిస్తున్నాము, రాబోయే కాలంలో మా పెద్దలందరూ కలిసి రావాలని, మా కుల సంఘాల పెద్దలు కలిసి రావాలని, మా ఉద్యోగ సంఘాలు కలిసి రావాలని కోరుకుంటూ జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.